సైడ్ రా, ఏంద్రా ఎన్ని ఫోన్లు
సార్ నడుచుకుంటూ వచ్చాను సార్ అందరు మేడం అందరు కలిసి వచ్చాను.
సార్ వచ్చాను సార్, ముందర ముందర.
పదా వెనక్కి. ఎవరు ఏ ఎవరు రా వెనకల పైన వెనక్కి పదండి రా.
రానా వెనక్కి?
ఎవరు ఎవరు పెట్టిండేది కెమెరా? ఎవరు పెట్టిండేది? ఆగడా
ఎవరో పెట్టాను నేను పదా పరా.
తిరగండి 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 ఆ పక్కకి తిరగాలి గేటు.
ఎవరు ఇక్కడ తోసి ఏం ఆమారు పడతా
మాట్లాడద్దురా నాయనా.
ఎందుకు గురు తోస్తున్నావు?
నేను అసలు దోశ అయ్యో ఏందా ఇది, ఇది ఇంకా మరీ చందంగా ఉంది.
ఓ ఓ దేవుడా,
పెరుకునే
పెద్ద కెమెరా పెట్టుకొని మేము ఎదురుగా వస్తాం, మా కట్టం వస్తావేమే. ఆడ ఆగి ఆపి తీసుకో, సైడ్ నిన్ను ఎత్తుకో. ఆ, తీసుకో.
అటే పదండి సార్. అటే అటే సార్, అటే కారు ఇటే మాతో పాటు వచ్చేయండి, కారు కాడికి వెళ్ళిపోవచ్చు. వెనక్కి జరుకోండి సార్, ప్లీజ్ ప్లీజ్ జరుకోండి సార్.
Careful, it's slipping.
ఆ, చాలా చాలా సంతోషంగా ఉంది ఇవాళ స్వామివారి దర్శనం ఆ, చేసిన దానికి. ఆ, ఎప్పుడు వస్తుంటాము ఫ్యామిలీగా ఇక్కడ. సో ఇవాళ దర్శనం చాలా బాగా జరిగింది అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ త్వరలో సినిమాలు రిలీజ్ అవబోతుంది. నెక్స్ట్ సుందరకాండ నది వస్తుంది నారా రోహిత్ గారితో. సో చాలా వెయిటింగ్, మళ్ళీ సినిమాలు వచ్చి రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ఫుల్గా మంచి సినిమాలు చేయాలి అని చాలా హ్యాపీ. Thank you.
అందరూ బాగుండాలి.
<laughs>